ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో సాక్షమిచ్చెద యేసయ్య అనేటువంటి ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఇప్పటికే అనేక మంది దైవజనుల వారి యొక్క రక్షణ సాక్ష్యాలు మరి మీకు ఆ, ఆ, మీ మధ్యలో ఉంచడం జరిగింది. మరలా ఈరోజు మరొక యవన దైవజనుల్ని నేను కలుసుకోవడం జరిగింది. వారి యొక్క కుటుంబ నేపథ్యం, వారు ఎంతవరకు చదువుకున్నారు, రక్షణ ఎలా పొందారు, సేవకి రావడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రస్తుతం వారు ఏం చేస్తున్నారు, ఇలాంటి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు వందనాలండి.
వందనాలు సార్.
సాక్ష్యం ఇచ్చేదా యేసయ్య అనేటువంటి మా యొక్క కార్యక్రమానికి ఈరోజు మీరు రావడం చాలా సంతోషం. మరి మిమ్మల్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. మీ కుటుంబ నేపథ్యం, మీ యొక్క బాల్యము, రక్షణ ఎలా పొందారు, మరి మీ యొక్క చదువు ఎలా సాగింది, ఎక్కడి వరకు చదువుకున్నారు, రక్షణలోకి ఎలా వచ్చారు, పరిచర్యకి ఎలా వచ్చారు, ఇలాంటి విషయాలు అడిగి మరి మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రేక్షకులకి మీరు ఆ విషయాలన్నీ కూడా తెలియజేస్తారని ఆశిస్తా ఉన్నాం.
ముందుగా అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇటు అవకాశాన్ని అనుగ్రహించినటువంటి దేవునికి, అలాగే రెండవదిగా దైవ సేవకులకి డానియల్ రాజు గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. నా పేరు రావి హోపర్ కుమార్ అండి. మాది నరసాపురం దగ్గర చిట్టువరం అనేటువంటి గ్రామము. మా నాన్నగారు రావి సద్గుణరావు గారు, అలాగే తల్లి విజయమణి గారు. వారికి మేము నలుగురు సంతానము. అందులో నేను ఆఖరి వాడిని. నాన్నగారు ఉద్యోగం చేస్తూ ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్ కమ్ మెకానికర్గా పనిచేస్తూ, మరొక పక్క సొంతూరులో చిట్టవరంలో దేవుని పరిచర్య చేసేవారు. చిట్టవరంలోనే కాదు, ఇంకా నరసాపురం పరిసర ప్రాంతాల్లో వారు దేవుని పరిచర్యలో ఉండేవారు. అలాగే ఉంటూ మమ్మలను చదివిస్తూ నరసాపురం పట్టణంలో నివాసం ఏర్పాటు చేసుకుని మా చదువుల నిమిత్తమే ప్రాంతంలో ఉండడానికి, అలాగే సేవ కొరకు చిట్టవరం రావడానికి తరచుగా అనేకమైనటువంటి సంఘాలని వారు దర్శిస్తూ పరిచర్యలో ముందుకు వెళ్ళేవారు. అయితే నేను ఇలాగా నా బాల్యం అంతా నరసాపురం పట్టణంలోనే గడిచింది. ఆ సన్షైన్ స్కూల్లో నా విద్యాభ్యాసం, విద్యా పబ్లిక్ స్కూల్లో అలాగే విద్యాభ్యాసం కొనసాగుతూ ఉండగా డిగ్రీ వైన్ కాలేజీలో నేను చదువుతున్నటువంటి తరుణంలో అనుకోని రీతిగా మరి ఆ రెండవ సంవత్సరంలో నాన్నగారు ఆ దేవుని పిలుపునందుకొని దేవుని సన్నిధికి చేరారు. అయితే డిగ్రీ ఇంటర్ చదువుతున్నటువంటి దినాల్లో మరి నేను లోకంలోనే ఉండేవాడిని. మరి నాన్నగారు అయితే పరిచర్యలు ఉండేవారు. అయినప్పటికీ లోకంలోనే తిరుగుతూ స్నేహితులు ఇంకా రకరకాలుగా తిరుగుతూ లోకంలో బ్రతుకుతున్నటువంటి తరుణంలో మరి డిగ్రీ చదువుతున్న తరుణంలో మరి నాన్నగారి మరణం నన్ను ఎంతగానో కలిసివేసింది. అయితే అలాంటి తరుణంలో ఆ సేవకు రాకూడదని దరిదాపుగా పది సంవత్సరాలు నాన్నగారు మరణించిన తర్వాత పది సంవత్సరాలు సేవకు రాకూడదని లోకంలోనే నేను ఉండిపోయాను. అయితే తర్వాత అనేక మంది దైవ సేవకులు వారి యొక్క దేవుని మాటల ద్వారా, దేవుని వాక్యాల ద్వారా నన్ను బలపరిచి ఈ రీతిగా సేవలో ముందుకు వెళ్ళడానికి ప్రభువు సహాయం చేశారండి. అప్పటి నుంచి దేవుని పరిచర్యలో కొనసాగడానికి ఆయన కృప చూపిస్తూ ఉన్నారు.
మీ మీరు ఎలాగా రక్షణలోకి వచ్చారు?
అయితే మరి చిన్నప్పటి నుంచి ఏదో నాన్నగారితో పాటు మీటింగ్కి వెళ్ళడం, ఆరాధనకు వెళ్ళడం జరిగేది, కానీ నా అంతరంగ స్వభావం మారేది కాదు. ఆ విధంగానే స్నేహితులతో తిరుగుతూ ఆదివారం ఆరాధనకు వెళ్ళి మళ్ళీ అలా స్నేహితులతో తిరుగుతూ లోకంలో తిరుగాడుతున్నటువంటి తరుణంలో నాన్నగారు చనిపోయిన తర్వాత ఎందుకో మా ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను ఫోర్స్ చేయలేదు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరు నాకు చెప్పలేదు, కానీ నాకు నేనుగా దేవుని వాక్యం చేత సంధించబడ్డాను.
మీ మీరు మీరు ఎంతమంది అన్నదమ్ములు అండి మీరు?
మేము నలుగురు అన్నదమ్ములండి. పెద్దన్నయ్యకి నాన్నగారు జాబ్ ఇచ్చారు, ఆర్టీసీలో పనిచేస్తారు ఆయన.
ఇప్పుడు నా నాన్నగారు చనిపోయినప్పుడు ఏ ఏ సంవత్సరంలో నాన్నగారు ప్రభు పిలుపుని అందుకుని వెళ్ళారు?
రెండు వేల నాలుగో సంవత్సరంలో మరి నాన్నగారు ప్రభు పిలుపు పిలుపుని అందుకొని దేవుని సన్నిధికి వెళ్ళారండి. ఆ తర్వాత పెద్దన్నయ్య మందిరాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. అలాగే దైవ సేవకులు ఎజ్రా గారని మేడపాడు ప్రాంతంలో పనిచేస్తూ ఉండేవారు. ఆయన కూడా ఇక్కడ సంఘాన్ని నడుపుతూ ఉండేవారు.
అప్పటికి ఇంకా అంటే నాన్నగారు చనిపోయిన తర్వాత మీ అన్నయ్య గారు సంఘాన్ని నడుపుతున్నారు, కానీ మీరు ఇంకా అప్పుడు ఇంకా మీరు ఇంకా సేవకు రావాలనేటువంటి ఆలోచన లేదు.
అప్పటికి ఇంకా నేను సేవలకు రాలేదు రాలేదు లేదు.
ఎందుకు లేదంటారు?
అంటే అన్నీ చేస్తున్నాడు కదా, అన్నీ కొనసాగుతూ ఉంటుందిలే, ఇంకా మన సేవకెందుకు, శుభ్రంగా డిగ్రీ చేసి తర్వాత ఎంబీఏ చేసుకుని ఏదైనా మంచి ఉద్యోగం సంపాదించుకొని ఆ నాన్నగారికి ఎలాగ సహకరించలేకపోయాను, ఉద్యోగం చేస్తూ మరి అన్నయ్య కన్నా సహకరించాలని ఇటువంటి ఉద్దేశంతో అలాగ ముందుకు కొనసాగుతూ ఉండేవాడిని. అయితే అన్నయ్య మరి నాన్నగారు చనిపోయిన తర్వాత కుటుంబ ఆర్థిక పరిస్థితి చాలా చిదిగిపోయినటువంటి సందర్భంలో అన్నయ్య దైవ సేవకులకి అజ్రా గారికి సేవ పరిచర్యను అప్పగించి మరి ఆయన దుబాయ్ దేశం మరి ఉద్యోగరీత్యా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మరి దైవ సేవకుల ద్వారా నడిపించబడుతున్నటువంటి సంఘంలో మరి నేను కూడా కొంచెం కొంచెం కొంచెంగా అంటే పాట పాడడం, అలాగే వాక్యం చదవటం, అలా ముందుకు వచ్చినటువంటి నేను ఇంకా అక్కడే ఆగిపోయి అలా చ కొన్ని సంవత్సరాలు గడిపేశాను. అయితే నేను చాలా చోట్లకి మీటింగ్లకి వెళ్ళడం, ఎవరైనా కొత్త సేవకులు నర్సాపురం పట్టణంలో పరిసర ప్రాంతాల్లోకి వస్తే వెళ్ళి వాక్యం వినడం, అది నాకు బాగా అలవాటు. అలాగే చాలా మీటింగ్లో నేను పాల్గొన్నప్పుడు నేను కూడా పరిచర్య చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన నాకు కలిగింది. అయితే ఈ విషయం మరి ఇంట్లో వాళ్ళు ఎవరికి చెప్పలేదు. నాకు నేనుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా నన్ను బలపరిచి, నా ఉద్దేశాలు నీ ఉద్దేశాలు వంటివి కావు, నా తలంపులు నీ తలంపులు వంటివి కావు, భూమికి ఆకాశానికి ఎంత ఎత్తుందో నీ పట్ల నా కృప అంత అధికంగా ఉన్నదని దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడి నన్ను బలపరిచి దరిదాపు రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరాల్లో మరి దేవుని పరిచర్యలోకి రావడం జరిగిందండి.
అంటే మీరు ఇప్పుడు వచ్చి పరిచర్యకు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది, ఇంచుమించు పది సంవత్సరాలు అవుతుంది కదండి.
పది సంవత్సరాలు కంప్లీట్.
మరి మీ మీ కుటుంబం ఇప్పుడు మీకు ఒక కుటుంబం ఏర్పడి ఉంటుంది కదా, మీ సతీమణి, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు రెండు వేల పదిహేను అక్టోబర్ నెలలో వివాహం జరిగిందండి. ఆ దేవుడు మా దాంపత్యాన్ని ప్రేమించి మరి ముగ్గురు కుమార్తెలను బహుమానంగా ప్రభు అనుగ్రహించారు. ఆ వారు కూడా చిన్న చిన్న పిల్లలు, ఆ వారు కూడా దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ దేవుని నామాన్ని కనపరుస్తూ ఉన్నారు.
పాస్టర్ గారు ఏ ఊరండి?
పాస్టర్ గారి పేరు బ్యూలా గారండి. వారిది పెరవెల్లి మండలం కానూరు అగ్రహారం అనేటువంటి గ్రామం అండి. వారు కూడా వాళ్ళ మావయ్య గారు సంఘం అక్కడ ఉండేది. వారి సంఘంలో కూడా చక్కగా వారి సంఘాన్ని నడిపిస్తూ పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ అప్పుడప్పుడు దేవుని వాక్యాన్ని కూడా వారు సంఘంలో పంచుకుంటూ సంఘాన్ని బలపరుస్తున్నటువంటి తరుణంలో ఈస్ట్ గోదావరిలో ఒక ఆయన నన్ను గమనించి మరి వారికి మాకు వివాహం చేయడం జరిగింది. అప్పటి నుంచి మేము ఇరువురం కలిసి దేవుని పనులు ముందుకు వెళ్ళడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారండి.
మరి మీకు ముగ్గురు కుమార్తెలు అంటున్నారు కదా, కుమారుడు ఉంటే బాగుంటుంది అని మీకు అనిపించలేదా?
ప్రారంభంలో సేవకి వచ్చినటువంటి ప్రారంభంలో అనిపించింది కుమారుడు ఉంటే బాగుంటుందని. అయితే క్రైస్తవులుగా మనకు ఒక ఆ ధైర్యం ఉండాలి, కుమారుడు ఉంటేనే బాగుంటుందని చాలామంది అనుకుంటారు. అది నేను కాదని అంటాను. ఎందుకంటే కుమార్తెలైనా కుమారులైనా మనం పెంచే విధానంలో జాగ్రత్తగా కనుక మనం వాళ్ళని పెంచగలిగితే ఆ కుమారుల కంటే ఎక్కువగా కుమార్తెలు దేవుని పరిచర్యలో ఉపయోగపడతారు. నేను చాలామందిని గమనించాను. ప్రారంభంలో నేను కూడా అలా సందేహపడ్డాను, కుమారుడు ఉంటే పరిచర్యకు బాగుండేదని. అప్పుడు దేవుడు నన్ను బలపరిచి ఆ కుమార్తెలు కూడా మరి ఫిలిప్పి కుమార్తెలు ప్రవచించేవారని వాక్యం ద్వారా నన్ను నేను బలపరుచుకొని మా పాస్టర్ గారు నేను ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మమ్మల్ని ధైర్యపరిచి అట్టి విధమైనటువంటి లోటు ఏమీ లేకుండా ముందుకు నడిపిస్తూ ఉన్నారండి.
మీరు సేవకు వచ్చి పది సంవత్సరాలు అయింది అంటున్నారు కదా, మిమ్మల్ని సేవకు రమ్మని ఎవరైనా ఫోర్స్ చేశారా? ఎందుకంటే మీరు బీకామ్ చదివాను అంటున్నారు, చక్కని చదువు చదివాను అంటున్నారు.
అవును
మరి అలాంటి చదువు చదువుకొని సేవకి రావడం అనేటువంటిది చాలామంది వెనకడుగు వేసేటువంటి పరిస్థితులు కనపడతాయి. ఎందుకంటే ఉద్యోగానికి వెళ్తే మరి ఎన్నో డబ్బులు, మరి జీతం వస్తూ ఉంటుంది.
అవును.
మరి ఇలా సేవలోకి వస్తే ఏముంటుందిరా అని అడిగేటువంటి వాళ్ళు కూడా చాలామంది, అంటే మీకు కూడా అలాగే ఎవరన్నా అడిగే ఉంటారు. అలా అయితే ఆ సందర్భంలో మీకు ఎవరైనా కూడా ఫోర్స్ చేశారా, నువ్వు సేవ చేయాలి ఖచ్చితంగా అని చెప్పి అన్నారా, లేకపోతే మీకు మీరే ఈ సేవలోనికి రావడం జరిగిందా?
నన్ను ఎవ్వరు ఫోర్స్ చేయలేదండి. నేను బీకామ్ కంప్యూటర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఎంబీఏకి వెళ్దామని ఐసెట్ కూడా రాశాను. దరిదాపు నాకు ఎనభై వేలు దాకా సీట్ వచ్చింది, ఆ ర్యాంక్ వచ్చింది. మరి వైజాగ్లో జాయిన్ అవ్వాలి అని అనుకున్నటువంటి తరుణంలో ఎందుకో దేవుడు తన వాక్యం ద్వారా నన్ను సంధించాడు.
దేవుని పరిచర్య చేయాలని నాకు నేనుగా, నన్ను ఎవరు ఫోర్స్ చేయలేదు, నువ్వు సేవకు రావాలి, సేవ చేయాలి అని ఎవరు నన్ను ఫోర్స్ చేయలేదు. కానీ నాకు నేనుగా వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్న తరుణంలో, ప్రార్థన చేసుకుంటూ ఉన్న తరుణంలో ఎందుకు దేవుని పరిచర్య చేయాలనేటువంటి ఆసక్తి నాలో కలిగి అప్పటి నుంచి దేవుని పరిచర్యలో కొనసాగడానికి, ఉద్యోగాలు చేసుకుంటే చాలా ధనం వస్తుంది కానీ అవన్నీ ఎందుకు, దేవుని పరిచర్య చేస్తే ఆ దేవుడు తప్పకుండా ఒక గొప్ప కార్యాన్ని జీవితంలో జరిగిస్తాడనేటువంటి ఆశ కలిగి పరిచర్యకు రావడం జరిగిందండి.
ఇప్పుడు పరిచర్యలోకి వచ్చిన తర్వాత నాన్నగారు చనిపోయిన నాటికి మీ చేతికి ఈ సంఘ బాధ్యతలు వచ్చినప్పటికీ సంఘం విస్తరణ ఎలా జరిగింది?
నా చేతికి సేవా పరిచర్య బాధ్యతలు వచ్చేసరికి జనం చాలా కొద్ది మందే ఉండేవారు, యవనస్తులు అసలు మందిరానికి వచ్చేవారు కాదు. అయితే జరిగినటువంటి పరిణామాల రీత్యా కొంతమంది అటు ఇటు చెదిరిపోవడం జరిగింది. అయినప్పటికీ మరి కేవలం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని, మా కుటుంబంగా ప్రార్థన చేసుకుని, తెల్లవారుజాము ప్రార్థన చేసుకుని దేవుని పరిచర్యలో ముందుకు వెళ్తా ఉన్నప్పుడు ఆ ఈ రోజున ఒక వంద నూట ఇరవై మంది ఆ కలిసి ఆదివారపు ఆరాధనలో పాల్గొనడమే కాదు, చక్కగా ప్రతి సంవత్సరం సంఘమంతా కలిసి మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడానికి, అలాగే అనేక మంది దైవ సేవకులను పిలుచుకుని వారి ద్వారా సువార్తను అందించడానికి ఆ దేవుడు ఒక సాధనంగా ఈ గ్రామంలో యవనస్తుల మధ్య అనేక మంది యవనస్తులు మా గ్రామంలో అనేకమైనటువంటి చెడ్డ అలవాట్ల ద్వారా మరి వారి జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి తరుణంలో దేవుడు తన వాక్యం ద్వారా వారందరినీ మారుస్తూ ఒక నూతన వరవడిలో దేవుని పరిచర్య చేయడానికి, వారందరూ కూడా దేవుని మందిరానికి నడిపించబడడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు.
మరి ఇప్పుడు మనం మీరు ఇప్పుడు చెప్పినటువంటి మాటలు బట్టి చాలామంది మారుతున్నారు, మారి వారి హృదయాలు మార్చుకొని దేవుని సన్నిధికి వస్తున్నారని చెప్పారు కదా. మరి అలా బయట అంటే దేవుని ఎరగినటువంటి వారు చాలామంది ఏమంటున్నారంటే, వీరు క్రైస్తవులు ఏదో ఆశ చూపించి వారిని క్రైస్తవులుగా మార్చేస్తున్నారు, మతం మార్చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా. ఒక దైవ సేవకుడిగా మీరు దాన్ని గురించి ఏం చెప్తారు?
నేను అలాంటివన్నీ కొట్టిపారేస్తానండి సింపుల్గా. ఎందుకంటే ఒక వ్యక్తికి ఏదైనా ఇచ్చి మతం కానీ కులం కానీ మారిపోవాలి అని చెప్పడం చెప్పగలం, కానీ అది మారిపోయేటంత ఈజీ ఏమి కాదండి. ఎందుకంటే ఆ క్రైస్తవ్యం ప్రేమతో కూడినటువంటి మంచి విలువల మీద ఏర్పడి ఉంది. చాలామంది అంటారు మతం మారుస్తున్నారని, నేను అంటాను కానే కాదు. మతం మార్చాలి అని అంటే అది చాలా కష్టతరమైన పని. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను తెలుసుకున్నటువంటి అనేక మంది మిషనరీలు ఈ భారతదేశ భూభాగంలో అడుగుపెట్టి ఎంతో పరిచర్య చేశారు. నరసాపురం పట్టణంలోనే మిస్సమ్మ హాస్పిటల్, ఇంకా అనేకమైనటువంటి ప్రాంతాల్లో హాస్పిటళ్ళు, స్కూళ్ళు అనేకమైన స్థాపించి మరి పేదవారికి, దిక్కులేని వారికి వైద్యం, విద్య మరి అనేకంగా వారు అందించి ప్రోత్సాహం ఇచ్చి దేవుని పరిచర్యలో వారందరూ బలపరచబడ్డానికి వారంతో త్యాగపూరితమైనటువంటి పరిచర్య చేశారు. చాలామంది అనుకుంటారు మతాలు మారుస్తూ ఉన్నారని. ఒక చిన్న పిల్లవాడికి వాడికి నచ్చని బట్టలు వేసుకుంటే వాడు ఊరుకోడు. అలాగా నచ్చని మతాన్ని తీసుకుని వచ్చి వాళ్ళు మారిపోమంటే ఎవరు మారిపోరు. కేవలం క్రైస్తవ్యాన్ని నాటి కాలంలో అనేక మంది స్వీకరిస్తానికి గల కారణం ఏంటి అంటే ఈ లోకం ప్రేమించలేనటువంటి ప్రేమ క్రైస్తవ సేవకులు, దేవుని పరిచర్యలో ఉన్నటువంటి బిడ్డలు అనేక మంది అనేక మంది పంచుతూ ఉన్నారు. కనుకనే అనేక మంది క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తూ ఉన్నారని నేను అనుకుంటూ ఉంటాను.
మరి సేవకు వచ్చిన తర్వాత మీరు టెన్ ఇయర్స్ అయింది మీరు పరిచర్యకు వచ్చారు. ఈ టెన్ ఇయర్స్లో మీకు ఎప్పుడైనా నేను ఎందుకు వచ్చాను సేవకి, అనవసరంగా వచ్చానా, అలాంటి సందర్భాలు ఏదైనా? అంటే సేవలో చాలామంది ఏమనుకుంటారంటే, ఈరోజు కూడా చాలామంది అంటున్నారు సేవకుడికి బతకలేక బడుపంతులు అనేటువంటి సామెత ఇదివరకు ఉండేది. ఇప్పుడు బతకడానికి సేవకుడు అవుతున్నారు అనేటువంటిది బయట కొంతమంది మాట్లాడేటువంటి మాటలు. సేవకుడికి కొంతమంది సేవకులను చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మరి ఎంతో ఎక్కువగా వారు డబ్బును గడిస్తూ ఉన్నారు, మరి వాళ్ళు ఎంతో మరి ధనవంతులు అయిపోతున్నారు అనేటువంటి ఒక భావన దేవుని ఎరగనటువంటి వారిలో ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఎంత సంపాదించుంటారు?
సేవ పరిచర్య అని అంటే డబ్బులు సంపాదించుకునేటువంటి వేదిక కాదని నేను అంటాను. అంటే అనేక మంది అనుకుంటారు ఉద్యోగాలు చే చేయడం కన్నా సేవలోకి వస్తే ఎక్కువ ధనం వస్తుందని. కానీ సేవలో పడేటువంటి ఇబ్బందులు అది వచ్చి అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఆ సేవలో మరి అనేకమైనటువంటి శ్రమలు ఎదుర్కోవాలి. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగి అనేక మంది సేవకులు రకరకాలుగా వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు వేరేవిగా ఉంటాయి. కానీ మీరు గ్రామాల్లో చూసినప్పుడు, ఆ ప్రాముఖ్యంగా ఈ నరసాపురం పరిసర ప్రాంతాల్లో చూసినప్పుడు అనేక మంది సేవకులు వారు పడేటువంటి ప్రయాస, ఆత్మలను కాపాడుకుంటూ పడేటువంటి ప్రయాస మరి చాలా మెచ్చుకోదగ్గది. అయితే సేవలోకి వచ్చిన తర్వాత ధనం ఎక్కువగా వస్తుందని అనడం అది చాలా మంచి మాట కాదని నేను అంటాను. ఎందుకంటే దేవుని సేవలో ఎన్నో శ్రమలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మరి చదువుకున్న నేను నెలకి దరిదాపు ఒక డెబ్బై ఎనభై వేల వరకు నేను సంపాదించగలను దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతుని బట్టి. అయితే వాటన్నిటిని విడిచిపెట్టి కేవలం కొద్దిపాటి ఆ ఆ జీవనోపాధిని పొందుకుంటూ అనేక మందికి దేవుడు మేడలు చూపించినటువంటి ప్రేమను పంచాలనేటువంటి సదుద్దేశం తప్ప డబ్బులు సంపాదించుకోవడానికి సేవా పరిచర్యకు మాత్రం దరిదాపుగా చాలామంది రారని మనవి చేస్తా ఉన్నాను.
అయితే మీరు ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి మాటల్లో సేవలో శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి అన్నారు. కానీ బయట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సేవ అంటే ఎంత హ్యాపీగా సరిగిపోద్ది, హ్యాపీగా లైఫ్ వెళ్ళిపోద్ది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మీరేంటంటే సేవలోకి వస్తే కష్టాలు శ్రమలు ఇవన్నీ ఉంటాయి అంటున్నారు. మీ లైఫ్లో ఏదన్నా అలాగే ఏదన్నా ఒక అంటే ఎన్నో ఉండుంటాయి, అలాగే మీరు ఏదన్నా ఒక మీ సేవా జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి అంటే మీకు దుఃఖకరంగా లేకపోతే మీకు ఆయాసకరంగా అనిపించినటువంటి సంఘటన ఏదైనా, అలాంటి శ్రమ ఏదైనా ఎలాంటిది ఒకటి మాతో పంచుకుంటారా?
కొన్ని కొన్నిసార్లు మరి నేను సేవలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఎక్కడికైనా ప్రయాణం చేయాలన్నప్పటికీ నా దగ్గర ఆర్థిక స్తోమత సరిగా లేనటువంటి పరిస్థితులు, లేకపోతే మా ఫ్రెండ్స్ని నేను గమనించినప్పుడు నాతో పాటు చదువుకున్న వాళ్ళు వాళ్ళు చక్కగా ఇప్పటికీ కారుల్లో తిరుగుతూ మంచి మంచి గ్యాడ్జెట్స్ వాళ్ళు వాడుతూ ఉంటారు. అవి కొనాలని ఆశపడుతూ ఉన్నప్పటికీ ఆ దేవుడు నాకు ఇచ్చినటువంటి కృప ఏంటంటే ఏదైనా సరే మనం సహించుకుంటే ఓర్చుకుంటే ఏదో ఒక రోజున దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఆలోచన చేస్తున్నప్పుడు పిల్లలు ముగ్గురిని చదివించడం చాలా బాధ అయినప్పటికీ ఆ దేవుడు ధైర్యపరుస్తాడు. కేవలం దేవుని మీద ఆధారపడితే దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. నేను చాలా సందర్భాలు అనుకున్నాను, ఎందుకు వచ్చాను సేవకి, తిరిగి వెనక్కి వెళ్ళిపోయి ఏదైనా దేశం వెళ్తే చక్కని ఉద్యోగం సంపాదించుకోవచ్చు, చక్కని ధనం వస్తుంది అనేటువంటి ఆలోచన కూడా చాలాసార్లు కలిగింది. అయితే దేవుడు నన్ను బలపరుస్తూ ఉన్నవాడు. ఏ ఉద్యోగంలో లేనటువంటి సంతృప్తి, ఈ లోకంలో ఎక్కడ పని చేసినప్పటికీ లేనటువంటి సంతృప్తి దేవుని సేవ పరిచర్యలో తప్పకుండా సంతృప్తిని సమాధానాన్ని నేను అనుభవించాను. కనుకనే ఈ లోకంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆశలు అవి వదులుకోవడానికి నేను ఏమాత్రం సందేహించనని మనవి చేస్తూ ఉన్నాను.
మరి మీ మీ సేవా జీవితంలో సంతోషించదగినటువంటి విషయం ఏదైనా చాలా మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చినటువంటి సంఘటన అది కూడా ఒకటి చెప్తారా? అదే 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 సమయంలో మీకు కూడా మరి హెల్త్ ఇష్యూ కూడా వచ్చినట్టుగా మరి తెలుసు కాబట్టి అసలు అది ఆ టైంలో మీరు ఎలాగ దాన్ని ఇది చేయగలిగారు? ఆ టైంలో మీకు దేవుని యొక్క సహాయం మీకు ఎలా దొరికింది?
నేను ఒక ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం రాజమండ్రి దగ్గర ఒక గ్రామం ఉపవాస ప్రార్థన కూడికలకి వర్తమానం అందించడానికి వెళ్ళాను. అలాంటి తరుణంలో రాత్రికాల సమయంలో మరి నేను తిరిగి మరి ఇంటికి వచ్చేస్తున్నటువంటి తరుణంలో నాకు కొంచెం ఆ నొప్పి కింద అనిపించి, ఆ తర్వాత అలాగే ఇంటికి వచ్చేసిన తర్వాత నేను హాస్పిటల్కి వెళితే ఆ డాక్టర్ నన్ను చెకప్ చేసి అన్నాడు, నీకు చాలా గంటల క్రితమే ఈ పెయిన్ అనేది స్టార్ట్ అయింది, మరి ఎందుకు అలాగ వచ్చిందో నాకైతే తెలియదు, ఇన్ని గంటలు నువ్వు అంత క్షేమంగా ఉన్నావంటే ఏదో ఉంది నీ దగ్గర, అనేటువంటి మాట నాతో మాట్లాడినప్పుడు నేను చాలా ప్రభువుని స్తుతించాను. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను. అయినప్పటికీ దేవుడు నన్ను ఏమాత్రం విడిచిపెట్టకుండా కోడి తన పిల్లల్ని ఏ విధంగా తన రెక్కల కింద కాస్తుందో అలాగూ దేవుడు నన్ను అన్ని గంటలు భద్రపరిచి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ కొంచెం టెన్షన్ పడినప్పటికీ దేవుడు ధైర్యం ఇచ్చాడు. ఎందుకంటే కీడు వెనుక మేలు తప్పకుండా దాచేటువంటి దేవుడు. ఏ ఏది ఏమైనప్పటికీ దేవుడు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇచ్చి మన బలహీనతలందు ప్రభువు మనల్ని ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నాడు.
అంటే మీరు మీకు హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారని తెలుసు. హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత మీకు స్టంట్ కూడా వేయటం అనేది జరిగింది కదండి. తర్వాత అలాగే మీ కుటుంబంలో కూడా మదర్ మదర్కి కూడా బాగోకపోవడం, అటువంటి పరిస్థితుల్లో మీ విశ్వాసం ఏమన్నా సన్నగిల్లినటువంటి పరిస్థితులు అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఒకవైపు మీకు హాస్పిటల్లో మీరు ఉండగానే అటువైపు మీ మదర్ కూడా మరి బాగోక ఆమె కూడా పరిస్థితి ఆరోగ్య పరిస్థితి విషమించినప్పుడు అటువంటి స్థి పరిస్థితుల్లో మీ మీరు ఆ పరిస్థితులు ఎలాగ మీరు నెట్టుకు రాగలిగారు?
మంచి ప్రశ్న అడిగారు రాజు గారు. ఒక విషయం ఏంటి అని అంటే, మా అమ్మగారు మరి ఒక రెండు సంవత్సరాల క్రితం క్యాన్సర్తో మరి వారు క్యాన్సర్ అటాక్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో నేనే భీమవరం వైద్యానికి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వస్తూ ఉండేవాడిని. అలాగా వారికి కీమోస్ అవి పెట్ట పెట్టడం జరిగేది. అయితే అలాంటి సందర్భంలో ఆ టైంలోనే నేను కూడా బలహీనపరచబడ్డాను. ఎలాంటి పరిస్థితి అంటే, ఒక పక్క మా అమ్మగారు ఐసీయూలో సీరియస్గా ఉన్నారు, మరొక పక్క నేను రాజమండ్రి ఎమర్జెన్సీ వార్డులో ఉన్నాను. నా సంగతి మా అమ్మగారికి తెలీదు, మా అమ్మగారి సంగతి నాకు తెలీదు. అయితే ఇలాగా మా అమ్మగారి గురించి డాక్టర్ గారు చెప్పేశారు, మీ దగ్గరోళ్ళు కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా ఉంటే పిలి పిలిపించుకోండి, ఎందుకంటే ఆమెకి ఇది చివరి గడియ, ఇంకా కొన్ని గంటల్లో ఆవిడ ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తుంది, మరి ఎవరైనా దగ్గరోళ్ళు ఎవరైనా ఉంటే చూపించిందంటే నాకు అప్పటికే స్టంట్ వేసి ఐదో రోజు ఆరో రోజు సంథింగ్ ఆ టైంలో నాకు చెప్పారు, అమ్మకు బాగాలేదు ఒకసారి చూసి వస్తే బాగుంటుందంటే. ఆ టైంలో నేను పడ్డ వేదన, ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఎలాంటి శ్రమలు నేను ఎదుర్కోవాలా, ఎలాంటి పరిస్థితులు, ఎందుకంటే నేను చాలా బలహీనం అయిపోయాను, కూర్చోవడానికి కూడా ఓపిక లేనటువంటి పరిస్థితులు. ఈ టైంలో మరలా ప్రయాణం చేయాలంటే చాలా కష్టతరమైన పని. రాజమండ్రి నుంచి భీమవరం మళ్ళా వచ్చి ఐసీయూలో మా అమ్మగారిని చూసేటప్పటికి చాలా బాధ అనిపించింది. అయినప్పటికీ దేవుని వాక్యం
మీ మీరు మీరు అలా ఉండే మదర్ దగ్గరికి వెళ్ళారండి?
వెళ్ళానండి. నేను ఆరో రోజే స్టంట్ వేసుకున్న ఆరో రోజే మరి అమ్మగారు సీరియస్గా ఉన్నారు, ఇంక మళ్ళీ చూడలేమేమో అని మా అన్నయ్య వాళ్ళు చెప్తే ఆ విషయం కూడా నాకు చెప్పలేదు. అమ్మ బాగోలేదురా నీతో మాట్లాడతాను అంటుందని తీసుకుని వెళ్ళారనమాట. అలాంటి తరుణంలో కూడా నేను అమ్మగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చేస్తున్నప్పుడు దేవుడు యోబుని నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే యోబు దేవుని సన్నిధిలో నిందారహితుడిగా ఉన్నాడు. యోబు అంత గొప్పవాళ్ళు మనం కాకపోయినప్పటికీ యోబు ఎన్నో శ్రమలు పడ్డాడు. యోబుని నేను ఒకసారి జ్ఞాపకం చేసుకొని నన్ను నేను ధైర్యపరుచుకున్నాను. దేవుడు దేవుని చిత్తం ఉంటే దేవుడు తప్పకుండా అమ్మను స్వస్థపరుస్తాడని. మరి నాకు తెలిసినటువంటి దైవ సేవకులు, సంఘాలు అనేకమైన మరి నా శ్రమల్లో వారందరూ నా కొరకు ప్రార్థన చేశారు.
అలాగన అనేక మంది మీకోసం ప్రార్థన చేశారని మీరు చెప్తున్నారు. అంటే ఆత్మీయతలో ఉన్న ఆనందమే అదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కష్టకాలంలో మరి అనేక మంది ప్రార్థన చేయటం కానీ, మరి ఇబ్బందులు పరామర్శించడం కానీ, ఇవన్నీ చూసినప్పుడు క్రీస్తు ప్రేమ అది కాదా అనిపిస్తుంది. అయితే చివరిగా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేయాలని ఆశిస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనం చూస్తున్నప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటే ఎన్నో సంవత్సరాలు, ఏడెనిమిది సంవత్సరాలు అలాగ ప్రభు సన్నిధికి వచ్చి కూడా దేవుని సన్నిధిలో ఉండి కూడా మరలా తిరిగి మేము లోకంలో కలిసిపోయాం, మరలా తిరిగి మేము దేవుని విడిచిపెట్టాం. మరి అనేక మంది చెప్తా ఉన్నారు, ఇలా దేవుని విడిచిపెట్టేస్తున్నారు వీళ్ళు, యేసు ప్రభు మాకు వద్దని చెప్తున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు అనేటువంటి ఎన్నో వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది మనకి అలాంటి వారు కనపడుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అలాగన వెళ్ళిపోవడానికి, అలా వెళ్ళిపోయే వాళ్ళు ఎవరు, అసలు ఎందుకు వెళ్ళిపోతున్నారు?
అయితే నేను అంటాను, ఇలాంటి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారిని పూర్తిగా రుచి చూడలేదు, పూర్తిగా ఆయన ప్రేమను అర్థం చేసుకోలేదు. చాలామంది అనుకుంటారు యేసు ప్రభువుని వెంబడిస్తే అన్ని ఆశీర్వాదాలు వస్తే వచ్చేస్తాయి, అందరూ దీవించబడిపోతాం, ధనం వచ్చేద్ది, ధనవంతులం అయిపోతాం అని అనుకుంటారు. కానీ ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించిన తర్వాత కొన్ని శ్రమలు మనం ఎదుర్కొంటే, బంగారాన్ని మనం చూస్తే అది బంగారంగా తయారు చేయబడడానికి బయటికి రావడానికి ముందు అది కొలిమిలో కాల్చబడుతుంది. మన భక్తి జీవితం కూడా కొలిమిలో కాల్చబడితేనే రాటు తేలుతాం. ఏ శ్రమనైనా తట్టుకునేటువంటి విధంగా ప్రభు మనల్ని తయారు చేసి నిలబెడతాడు. ఆ శ్రమలను సహిస్తే, శ్రమలను భరిస్తే మనకి సంపూర్ణమైనటువంటి దేవుని అనుగ్రహిస్తాడు. ఇలా యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి వెళ్ళిపోయే వారి గురించి మనం ఆలోచన చేస్తే వాళ్ళు దేవుని దగ్గరికి ఎందుకు వస్తారు అని అంటే తాత్కాలికమైనటువంటి ఉపశమనాలు, పిల్ల పిల్లను, లేకపోతే ఉద్యోగమను, లేకపోతే ఏదోటి ఇలాంటి సరిగా వాళ్ళు అనుకున్న విధంగా జరగకపోతే దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. అలా వెళ్ళడం మరి దేవుణ్ణి వారు పూర్తిగా తెలుసుకోలేదని నేను అంటాను. దేవుణ్ణి పూర్తిగా తెలుసుకుంటే, ఆయన ప్రేమను అర్థం చేసుకుంటే, ఆయన ఇచ్చేటువంటి మనశ్శాంతి, ఆయన ఇచ్చేటువంటి నెమ్మది ఈ లోకంలో ఎవ్వరూ మనకి ఇవ్వలేనిది. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి దేవుని నమ్మని వారు చేసేటువంటి పనులు.
మరి మీరు ఇంకా సేవలో సేవలు ఇంకా ఎలా ఎలా వాడబడితే బాగుండు, ఇంకా ముందుకు కొనసాగితే అలాంటి ఏదైనా ప్లాన్స్ ఏమన్నా కలిగి ఉన్నారా మీరు?
దేవుని పరిచర్యలో ఇంకా బలంగా వాడబడాలి. నా ఏకైక ఉద్దేశం ఏంటంటే మా చిట్టవరం గ్రామాన్ని మరొక భయంకరమైనటువంటి పరిస్థితి పట్టి పీడిస్తోంది. అదేంటంటే గంజాయి అనేటువంటి మహమ్మారి. చాలామంది యవనస్తులు ఆ దాని బారిన పడి వారి యవ్వన జీవితాల్ని నాశనం చేసుకుంటా ఉన్నారు. నా రానున్నటువంటి కాలం నా పరిచర్య విధానం ఏంటంటే ప్రాముఖ్యంగా యవనస్తులందరి కొరకు ప్రార్థన చేయాలి. ఇప్పటికే ప్రార్థనలు జరుగుతున్నాయి. యవనస్తులందరూ మార్చబడాలి. యేసయ్యను వాళ్ళ సొంత రక్షకునిగా అంగీకరించి వారి యవ్వన జీవితాలను మార్చుకొని ఆ మరి పోలీస్ రికార్డ్స్లో కూడా చిట్టవరం ఆ గంజాయి అని అనేసరికి చిట్టవరం మొదట వినపడుతుంది. ఆ రికార్డులో నుంచి ఆ పేరును తీసివేసేలాగా యవనస్తులు మార్పు చెందాలని నా యొక్క ఉద్దేశం.
తప్పకుండా దేవుడు మరి మీకు ఆశ నెరవేర్చాలని, మరి రానున్న దినాల్లో దేవుడు మీ పరిచర్య ఇంకా దీవించాలని, మీకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన పరిచర్లో మరి బలముగా వాడుకోవాలని మరి నేను ప్రభుని ఎంతగానో మరి స్తుతిస్తూ మరి నా మట్టుకు నేను మీకు ఎంతగానో హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తాను. మీకు విలువైనటువంటి సమయాన్ని మీరు మా కొరకు వెచ్చించి ఉన్నారు. ఇది ఈరోజు మనం చూసినటువంటి యవన దైవజనులు రావి హోపర్ కుమార్ గారు వారి యొక్క సేవా విధానంలో ఎన్నో కష్టాలు నష్టాలు ఓర్చుకొని అవన్నీ తట్టుకొని మరి ఈరోజు యవన కాలంలో చక్కని పరిచర్య మరి దైవజనులు వారు జరిగిస్తూ ఉన్నారు. వారిని ఈరోజు మీకు పరిచయం చేయటం దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఇక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి నాకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని చిత్తమైతే మరొక దైవజనులతో నేను మరి కలుసుకునే పర్యంతం మీ యొక్క ప్రార్థనలో సాక్ష్యమిచ్చేద యేసయ్య అనేటువంటి ఈ కార్యక్రమం కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.